Hello friends, ఫండమెంటల్ ఆఫ్ రీప్రొడక్షన్ యానిమల్స్లో ఇది సెకండ్ వీడియో అనమాట. ఇందులో మనం పెల్విక్ క్యావిటీ అంటే సాక్రమ్, పెల్విక్ బోన్స్లో వచ్చేసి ఇలియం, ఇస్చియం, ప్యూబిస్ గురించి నేర్చుకుందాము. మరియు ligaments ఏ ఏ ligaments సపోర్ట్ చేస్తాయి, sacro ilium, sacro ischium, pre pubic tendons, వీటి గురించి మనము ప్రాక్టికల్గా నేర్చుకుందాం. సాక్రమ్ అంటే మనకి గర్భసంచి ఆనుకుని ఉన్నటువంటి ఫైవ్ అండి. Bone one two three four five అండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం సాక్రమ్ అంటాం అనమాట. pelvic bones అండి. సాక్రము, pelvic bones అంటే ఇది ఇలియం అండి. ఇది ఇలియం. ఈ రెండు బోన్లని మనం ఇలియం అంటాం అనమాట. ఇస్చియంకి ఒక కనెక్షన్ ఏంటంటే ఎసటబులం అని. మనకి గేదెలలో తొంటి తొలగిపోయింది, జాయింట్ డిస్లొకేట్ అయింది అని చెప్తారు కదా, ఇది హెడ్ బోన్ అండి. ఫీమర్ యొక్క హెడ్ బోన్ ఇది. ఈ హెడ్ బోన్ ఇలియంకి కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. ఈ హెడ్ బోన్ ఇలియంకి కొని ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఇస్చియం. ఇది లాస్ట్ బోన్ అండి. పెల్విక్ క్యావిటీలో ఇది లాస్ట్ బోన్ ఇస్చియము. పాటుగా కింద ప్యూబిస్ అని ఒక బోన్ ఉంటుంది అనమాట. ఏంటంటే sacro iliac, sacro ischium, pre pubic అనే మూడు ligaments ఉంటాయి.